జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. అస్మద్గురుభ్యో నమః. గురుభ్యో నమః అని ఎందుకన్నానంటే, ఇప్పుడు జరుగుతున్నది ఆషాఢ మాసం. విశేషమైన పండుగలు ఉన్నాయన్నమాట. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదట పూరి జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. దాని గురించి మనం చెప్పుకుందాం. తర్వాత మొన్న 6వ తారీఖు నాడు తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటారు. మహావిష్ణు యోగ నిద్రలోకి జారుకున్నటువంటి రోజు. తర్వాత ఆషాఢ మాసంలో విశేషం ఏమిటంటే, ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకుంటారు చేతికి. కనీసం ఒక్కసారైనా పెట్టుకుంటారు. ఎవరైనా సరే తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకుని ఎర్రగా పండింది చూసి ఆనందిస్తారు. ఏమిటి గోరింటాకు అంటే, శరీరాన్ని చల్లబరిచే లక్షణం దాంట్లో ఉంది. యాంటీ బ్యాక్టీరియల్, రోగనిరోధక శక్తిని పెంపొందించే లక్షణం ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు ఆషాఢ మాసంలో వర్షాలు పడతాయి, తొలకలు పడితే దుక్కి దున్నుతారు కదా. ఈ వర్షాలు పడేటప్పటికీ శరీరంలో కొంచెం మార్పులు జరుగుతాయి. చేతి వేళ్ళు, కాలి వేళ్ళు కొంచెం ముడతలు పడతాయి. ఆ ముడతలు పడకుండా ఈ గోరింటాకు కాపాడుతుంది. అందుకని చెప్పి గోరింటాకు పెట్టుకుంటారు. ఇంకొక విశేషం ఏమిటి అంటే, బోనాలు జరుగుతాయి ఈ నెలలో. ఈ సంవత్సరం జూన్ 26న ప్రారంభమయ్యాయి. మహంకాళి దేవిని పూజిస్తారు. ఈ బోనాలు ఈ నెల 24, 25వ తారీఖులతోటి పూర్తవుతాయి అన్నమాట. ఇక గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ చెప్తాం. ఈ పూర్ణిమ ఏమిటంటే, గురువారం నాడే రావడం చాలా విశేషంగా జరుగుతుంది. వ్యాసుల వారు ఆయన కనుక లేకపోతే మనకి పురాణాలు లేవు, ఉప పురాణాలు లేవు, వేదాలకు విభజన జరిగేది కాదు. అందువల్ల ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు కూడా కలిగింది. 4 వేదాల సారంగా మహాభారతానికి పంచమ వేదంగా పేరు పెట్టి, అంటే పంచమ వేదంగా మహాభారతం ప్రసిద్ధికెక్కింది లోకంలో. జయం అనే పేరుతోటి కురు పాండవుల చరిత్రను ఆయన రాశాడనమాట. సాహిత్యం అనేది పెద్దగా సంస్కృతంలో ఉండేదే కాదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు మనం. ఇంత సాహిత్యము మనకు అందించిన మహామనీషి కనుక ఆయన్ని గురువుగా భావించి వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ అని జరుపుకుంటున్నాం అన్నమాట.
ఇదంతా కూడా మనకు సంస్కృతంలో ఉన్న సాహిత్యం భిక్ష అంతా కూడా ఆయన పెట్టింది. మనకు కురువంశాభివృద్ధికి కారకుడైన వాడు, విదురుడు వంటి మహామంత్రిని మనకు ప్రసాదించినవాడు. మహాభారత కాలంలో జీవించి ఉండి యుద్ధం తరువాత 3 ఏళ్ల పాటు మహాభారత రచన చేశాడు. సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి అవతారం కావడం చేత వేదవ్యాసుల వారికి మహాభారత లేఖనానికి సాక్షాత్తుగా గణపతి అంటే వినాయకుడు వచ్చాడు. ఈయన చాలా వేగంగా చెప్పడం, ఆయన అతివేగంగా రాయడం జరుగుతూ ఉండేది. అయితే ఒక షరతు పెట్టాడు. ఈయన. ఏమిటి అంటే, నేను చెప్తున్నది అర్థం చేసుకుంటూ రాయాలి నువ్వు అన్నాడు ఆయన. వినాయకుడు సరేనన్నాడు. ఈయన త్వర త్వరగా చెప్పుకుంటూ పోతే అక్కడక్కడ శ్లోకాలు ఆయనకు అర్థం కాకపోతే ఆయన అలా ఆలోచించేవాట. ఈయన చెప్పుకుంటూ అయిందా అంటే అయింది అయింది అనేవాట. అట్లా ఈయన చెప్పడం, మధ్యలో కొంచెం విరామం తీసుకోవడం, ఆయన ఆలోచించి రాయడం, దాంతో మొత్తంగా మనకు మహాభారతం ఒక పెద్ద నిధిలాగా లభించింది అన్నమాట. గురువు అంటే లఘువు కానివాడు అని అంటే బరువైన వాడు అని అర్థం. ఏమిటి ఇక్కడ బరువు అంటే, గురువు అంటే మనకి అజ్ఞానం అంటే చీకటి, అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగు వైపు తీసుకెళ్లేవాడు గురువు అని అర్థం అన్నమాట. జ్ఞాన భారాన్ని శిష్యుడి మీద మోపుతాడు కనుక ఈయనని గురువు అన్నారు. అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, గురువుని గురించి చెప్పాలి అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని గురువులందరికీ నమస్కరించుకుంటాం. ఏమిటిది అంటే గురువు సాక్షాత్తుగా బ్రహ్మ, సృష్టించే బ్రహ్మ. తర్వాత గురువు సాక్షాత్తుగా విష్ణువు, లోకాన్ని పోషించి పాలించి రక్షిస్తాడు. తర్వాత గురు సాక్షాత్ గురుదేవో మహేశ్వర, మహేశ్వరుడు లయకారకుడు. ఈ ముగ్గురు సృష్టి స్థితి లయకారకులైన వాళ్ళందరూ కూడా గురువులో ఉంటారు. అంతేకాకుండా గురువే సాక్షాత్తుగా పరబ్రహ్మ కాబట్టి అటువంటి గురువుకు నమస్కరిస్తున్నాను అని. ఈ మహాభారతంలోనే బోలెడు మంది గురువులు ఉన్నారు. మనకు భీష్ముడు ఉన్నాడు, గురు పాండవులు ఇద్దరికీ కూడా. ద్రోణుడు వచ్చి వాళ్ళ ఆస్థానంలో చేరే వరకు కూడా గురువే అన్ని, ఈ గురువుగా భీష్మాచార్యులే అన్ని బోధించారు. తర్వాత ద్రోణాచార్యులు వారు అన్ని బోధించారు. ఇంకా మనం ముందుకెళ్తే కృష్ణుడు బలరాముడు సాందీపని ఆశ్రమానికి వచ్చి అక్కడ విద్యలు నేర్చుకున్నారు. కృష్ణుడినే జగద్గురు అంటాం, కృష్ణం వందే జగద్గురు అంటాం. జగద్గురు అయిన వాడికి విద్య అవసరమా, గురువు అవసరమా అంటే అవసరమే. మానవావతారం ఎత్తిన తర్వాత మనుష్యుల్లాగా ఉండి గురువుల దగ్గర విద్య నేర్చుకోవడం అనేది చాలా అవసరం. కనుక కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా సాందీపని మహర్షి దగ్గర 64 దినాలలో 64 కళలు నేర్చుకున్నారట. ఎంత గొప్ప శిష్యులో చూసుకోండి. అటువంటి మహాశిష్యులను పొందినటువంటి ఆ గురువు ఎంత విశిష్టుడైన వాడు. కాబట్టి సాందీపుని కూడా గొప్ప గురువుగా మనం అనుకోవాలి. తరువాత ఆదిశంకరులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు చాలామంది గురువులుగా వచ్చారు. మనం ఆదిశంకరుల వారిని కూడా జగద్గురువు అంటారు. ఆయన 32 ఏళ్ల వయసులో పరమపదించారు. ఆయన ప్రపంచాన్ని వదిలిపెట్టిపోయినా అంత చిన్న వయసులోనే ఆయన 150కి పైగా స్తోత్రాలు, గ్రంథాలు, భాష్యాలు రచించారు. ఆయన రాయనటువంటి దైవ స్తోత్రం అంటూ ఏదీ లేదు. అటువంటి మహానుభావుడు. షణ్మత స్థాపనాచార్య అని ఆయనకు బిరుదు. 6 మతాలు స్థాపించాట. ఇక్కడ మనకు వేరువేరు మతాల అంటే పాషండ మతాలన్నింటినీ ఖండించి సనాతన ధర్మాన్ని స్థాపించి 6 రకాల మతాలు ఆయన స్థాపించాడు. సనాతన ధర్మ స్థాపకుడు అనమాట. సరే, ఇక రామానుజాచార్యుల వారి సంగతి చెప్పక్కర్లేదు. ఆయన శ్రీరామానుజులు వైష్ణవ మతాన్ని గొప్పగా స్థాపించారు. తనకి గురువు ద్వయమంత్రాన్ని ఉపదేశిస్తే ఆ మంత్రం పఠనం వల్ల, జపం వల్ల మోక్షం కలుగుతుంది అని అంటే, నేనొక్కడినే మోక్షం సాధిస్తే ఏం ప్రయోజనం అని శ్రీరంగంలో ఆలయ గోపురం మీదకి ఎక్కి ఊళ్ళో జనం అందరినీ పిలిచి వాళ్ళందరికీ మంత్రోపదేశం చేసిన మహానుభావుడు. కృష్ణుడి సంగతే తీసుకుంటే భగవద్గీతలో కర్తవ్య బోధ చేశాడు ఆయన. అందరూ కూడా ఏమంటారంటే యుద్ధాన్ని ప్రోత్సహించేది ఆ భగవద్గీత అని ఆ మధ్యకు దుమారం కూడా లేచింది కదా. ఇప్పుడు భగవద్గీతలో ఉన్న విశేషం ఏమిటి అంటే కర్తవ్య బోధ చేస్తుంది అది. సోమరితనంతో పడి ఉన్న వాళ్ళందరినీ తట్టి లేపి వాళ్ళ లక్ష్యం వైపు నడిపిస్తుంది అని ఇప్పుడు కీర్తిగాంచింది. విశేషంగా అందరూ పఠిస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు, ప్రవచనాలు కూడా చెప్తున్నారు. ఇక ప్రతి మనిషికి కూడా తల్లి తొలి గురువు, అందుకే మాతృదేవో భవ అన్నారు. తర్వాత తండ్రి రెండో గురువు, జీవితాన్ని చూపిస్తాడు. ఆ తర్వాత పితృదేవో భవ అన్నారు. కనుక అంటే తల్లిని గురువుగా కలిగిన వాడు, తండ్రిని గురువుగా కలిగిన వాడు. ఆ తర్వాత ఆచార్య దేవోభవ. వీళ్ళిద్దరి తర్వాత పాఠశాలలో చేర్పించిన పిల్లలకి గురువు పాఠాలు బోధించి ప్రపంచాన్ని చూపిస్తాడు కనుక, జ్ఞానాన్ని బోధిస్తాడు కనుక ఆచార్య దేవోభవ. ఆచార్యుడినే భగవంతుడుగా కలిగినవాడు, దేవుడుగా, దైవంగా కలిగినవాడు. చిట్ట చివరికి అతిథి దేవోభవ అన్నారు. మనకు ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ సత్కరించడం, వాళ్ళకి తగిన మర్యాదలు చేయడం, ఆదరించడం అనేది పుట్టుకతోటి మన తల్లిదండ్రులు నేర్పిస్తారు, గురువులు కూడా కొంత బోధిస్తారు. అందువల్ల అన్నీ మనం నేర్చుకుని ముందుకు సాగగలుగుతాం అన్నమాట. బడిలో ఎందరో గురువులు దిద్దించిన వాళ్ళు, లెక్కలు నేర్పించిన వాళ్ళు, సత్ప్రవర్తన నేర్పించిన వాళ్ళు. తర్వాత హై స్కూల్, అందులో చాలామంది, మేము ఆడపిల్లల స్కూల్లో చదువుకున్నాం కాబట్టి ఎక్కువగా మాకు ఎక్కువ ఏమిటి మొత్తం అంతా ఆడవాళ్లే గురువులుగా ఉండేవాళ్ళు. ఆ గురువులందరినీ కూడా పేరు పేరున స్మరించుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను నేను. తర్వాత కళాశాలల్లో, కాలేజీలో గురువులు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా.
బాల వ్యాకరణం నేర్పించాను మాకు ఎంఏ చదువుకుంటున్న రోజుల్లో. బాల వ్యాకరణం చిన్నయసూరి గారు బాల వ్యాకరణం బోధించారు. ఆయన కీర్తి శిష్యులు దేవళ్ళ చిన్ని కృష్ణయ్య గారు. ఆయన కనుక పాఠం చెప్తే ఏ అక్షరంతో బాల వ్యాకరణం మొదటి పేజీ ప్రారంభమవుతుంది, ఏ అక్షరంతో ఆ పేజీ ముగుస్తుంది, రెండవ పేజీ మళ్ళీ ఏ వాక్యంతో మొదలవుతుంది అన్నంత బాగా, అంటే దాదాపుగా బాల వ్యాకరణాన్ని కంఠతా చేయించిన వాళ్ళుగా ఆయనను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే సంస్కృతం తెలుగు పదాలు ఏది తప్పు, ఏది సరైన పదం, ఏది వాడాలి, ఏది వాడకూడదు అని బోధించిన వ్యాకరణ గురువు ఆయన. ఇవాళ మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చిరస్మరణీయులు, ఎంతో బోధించిన వాళ్ళు. చాలామంది గురువులు సాళ్వ కృష్ణమూర్తి గారు, ఉమగారు, వీళ్ళందరూ పరమపదించినప్పటికీ కూడా ఇప్పటికీ ఉన్న గురువుల్లో డాక్టర్ ఎల్బి శంకర్రావు గారు, పద్మావతి గారు వీళ్ళందరూ ఉన్నారు. మోహన్ గారు, మనోజ్ గారు వీళ్ళందరూ ఉన్నారు. రుక్మిణి గారు, లలిత గారు, లలిత పీటర్స్ గారు అని క్వీన్ మేరీస్ కాలేజీలో మద్రాసులో చదువుకున్నప్పుడు ఆవిడ కూడా వ్యాకరణమే బోధించేవారు. ఎంత అందంగా బోధించేవారు. వీళ్ళందరి భిక్షతోటి ఇవాళ ఈ గురువులందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ జన్మ జన్మలకి వాళ్లే గురువులు లభించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.